Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది రైల్వే ట్రాక్కు ఆనుకొని ఈ ఐరన్ ప్లేట్ ఎందుకు ఉంది అన్న విషయాన్ని నేను జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో లాంగ్ వీడియో చేస్తున్నాను. ఆ లాంగ్ వీడియోను మీరు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. అలాగే నేను చేస్తున్న వీడియోకు మీరు లైక్ చేసి షేర్ చేయడం ద్వారా నేను చేస్తున్న వీడియోలు ఎంత దూరం వెళ్తున్నాయని నేను తెలుసుకోవడానికి నాకు ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్పేది ఒకటే, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం, షేర్ చేయడము, కామెంట్ చేయడం అనేది తగ్గిపోతూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను జనవరి ఒకటో తారీఖున పెడుతున్న లాంగ్ వీడియోను చూసి లైక్ చేసి షేర్.